ఇక ఇది ఇట్లుంటే ఇంకొకటి, సిటీకి నీటి కటకట, వరుణుడిపైనే జలమండలి ఆశలు, కృష్ణా గోదావరి జలాల తరలింపు సంక్లిష్టం. గోదావరి నుంచి వస్తున్నది 13.3 కోట్ల గ్యాలన్లే. ప్రస్తుతం రోజుకు 3.9 కోట్ల గ్యాలన్ల కొరత. కృష్ణా నుంచి 90 ఎంజీడీల సరఫరా బంద్. హైదరాబాద్లోని తాగునీటి సరఫరా వ్యవస్థ ఒత్తిడికి లోనవుతుందా? బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సమృద్ధిగా తాగునీటి సరఫరా చేయడంతో సంతోషించిన నగర ప్రజలకు మళ్లీ కష్టాలు తప్పవా? ఈ ప్రశ్నలకు అవునన్న సమాధానమే వినిపిస్తుంది. ప్రస్తుతం అటు కృష్ణా ఇటు గోదావరి నుంచి అత్యవసర మోటార్లతో నీటిని తరలిస్తున్న జలమండలి ఇప్పుడు వరుణుడి కరుణ కోసం ఆశగా ఎదురుచూస్తున్నది. వరుణుడు కరుణించేలోగా సాంకేతిక సమస్యలు రానే ఉన్నాయి. ఏమయ్యా ముఖ్యమంత్రి, హైదరాబాద్ ప్రాంతంలో కూడా నీటి కటకట ఉన్నది అంటే ఇక ఎంత ఘోరమైన విషయం ఇది, ఎంత దారుణమైన పరిస్థితి అండి. హైదరాబాదులో కూడా కనీసం నీటిని అందించలేని పరిస్థితి కనబడుతుంది. కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తాం హైకోర్టుకు తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. కౌశిక్ పిటిషన్పై సర్కార్ స్పందన. హుజూర్నగర్ నియోజకవర్గంలో లబ్ధిదారుల కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం బుధవారం హైకోర్టుకు తెలిపింది. పిటిషనర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చెప్తున్నట్లుగా ఈ నెల 27 తర్వాత చెక్కులు చెల్లకుండా పోయే అవకాశం లేదని తెలిపింది. ఆగస్టు నెలలో వరకు చెక్కులు చెల్లుబాటులో ఉంటాయని పేర్కొంది. ఇప్పటికే 71 మంది లబ్ధిదారులు చెక్కులు బ్యాంకులో పంపించామని అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ చెప్పారు. ప్రభుత్వ జీవో ప్రకారం అర్హులైన అందరికీ చెక్కులను అందజేస్తామని తెలిపారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తాం అంటే ప్రభుత్వం మారినంత మాత్రాన ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి గతంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి గత ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలకు సంబంధించిన చెక్కులను ఆపేస్తామని చెప్తే లేదు లేదు ఇయ్యాల్సిందే బిడ్డ, ఎట్లియో నేను చూస్తా అన్నది హైకోర్టు. ఇంకా తులం బంగారం అన్నారు రిపోర్టు మునగాలు. తులం బంగారం తుస్సుమన్నది. తులం బంగారం కాంగ్రెస్ వల్ల ఇజ్జత్ తీస్తుంది. తులం బంగారం కాంగ్రెస్ తుస్సుమంటుంది. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళా మరి నేతలు కూడా ఉన్నారు, మరి వాళ్ళ ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉంటారు. మరి మేము ఇచ్చిన హామీ ఖచ్చితంగా అమలు చేయాలి, ఆడబిడ్డ కష్టమేందో మాకు తెలుసు అన్నప్పుడు వాళ్ళన్నా చెప్పాలనా అద్దా? ఈ మాట తెలంగాణ పల్లెల్లో ఉన్న అమ్మలక్కలు అడుగుతున్నారు. వాళ్ళంటే ఎట్లా గాంధీ భవనం లేకపోతే సెక్రటరియట్ వదిలి వెళ్ళరు, మాకు నిత్యం ప్రజలతో పనే కదా. ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ. నేను చెప్పేది అదే, వీళ్ళు చేస్తున్న దానికి. అందుకే న్యాయస్థానాల మీద ఎంతో కొంత నమ్మకం ఉన్నదని.